సువార్త ఎనిమిదవ అధ్యాయము వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోనూ ప్రతి గ్రామములోనూ సంచారము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మద్దలనే అనబడిన మరియయు హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు పూజా భార్యయగు యోహన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి వీరును ఇతరులనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారం చేయుచూ వచ్చిరి బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన ఎద్దకు వచ్చిచుండగా ఆయన ఉపమానరీతిగా ఇట్లనెను విత్తువారు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను అతడు విత్తుచిండగా కొన్ని విత్తనములు ద్రోవ ప్రక్కను పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేశను మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను మరికొన్ని ముండ్ల పొదల నడుమ పడెను ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణచివేశను మరికొన్ని నేలను పడెను అవి మొలిచి నూరంతలుగా ఫలించనెను ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు గాక అని బిగ్గరగా చెప్పను ఆయన శిష్యులు ఈ ఉపమాన భావమేమిటని ఆయన నడుగగా ఆయన దేవుని రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది ఇతరులైతే చూచియు చూడకయు వినియు గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవి ఈ ఉపమాన భావమేమనగా విత్తనము దేవుని వాక్యము త్రోవప్రక్క నుండు వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యమెత్తుకొని పోవును రాతి నేల నుండి వారెవరనగా వినున్నప్పుడు వాక్యమును సంతోషంగా అంగీకరించువారు కానీ వారికి వేరు లేనందున కొంచెం కాలం నమ్మి శోధన కాలంన తొలగిపోవుదురు ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా విని కాలం గడిచి గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణచివేయబడి పరిపక్వముగా ఫలింపనివారు మంచి నేల నుండి విత్తనమును పోలినవారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యం విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు ఎవడును దీపము ముట్టించి పాత్రతో కప్పివేయడు మంచం క్రింద పెట్టాడు గాని లోపలికి వచ్చి వారికి వెలుగు అగపడవలెనని దీపస్తంభం మీద దానిని పెట్టును తేటపరచబడని రహస్యమేదియూ లేదు తెలియజేయబడకయు బయలుపడకయు నుండు మరుగైనదేదీయు లేదు కలిగిన వానికి ఇయ్యబడును లేనివాని యొద్ద నుండి తనకు కలదని అనుకొనినది కూడా తీసివేయబడును గనుక మీరేలాగూ వినుచున్నారో చూచుకొనుడని చెప్పాను ఆయన తల్లియు సహోదరులను ఆయన యుద్ధకు వచ్చి జనులు గుంపుగా ఉండుట చేత ఆయన దగ్గరకు రాలేకపోయిరి అప్పుడు నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి అందుకు ఆయన దేవుని వాక్యం విని దాని ప్రకారం జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులును అని వారితో చెప్పాను మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోనె ఎక్కి సరస్సు అద్దరిని పోదామని వారితో చెప్పగా వారు ఆ దోనెను త్రోసి బయలుదేరి వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించను అంతలో గాలివాన సరస్సు మీదకి వచ్చి దోనె నీళ్లలో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి గనుక ఆయన యొక్కకు వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అనగి నిమ్మలమాయను అప్పుడు ఆయన మీ విశ్వాసం ఎక్కడా అని వారితో అనెను అయితే వారు భయపడి ఈయన గాలికిని నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే ఈయన ఎవరో అని ఒకనితోనొకడు చెప్పుకొని ఆశ్చర్యపడిరి వారు గలిలయకు ఎదురుగా ఉండు గెరసనీయుల దేశమునకు వచ్చిరి ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ వాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చాను వాడు దయ్యములు పట్టినవాడై బహుకాలము బహుకాలం నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు వాడు ఏసుని చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నాతో నీకేమి నన్ను బాధపరచకుమని నిన్ను వేడుకొనుచున్నాను అని కేకలు వేసి చెప్పాను ఏలయనగా ఆయన ఆ మనిషిని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించను అది అనేక పర్యాయములు వానికి పట్టుచూ వచ్చను గనుక వానిని గొలుసులతోనూ కాలి సంఖ్యలతోనూ కట్టి కావలి గాని వాడు బంధకములను తెంపగా దయ్యం వానిని అడవిలోనికి తరుముకొని పోయెను ఏసు నీ పేరేమని వాని నడుగగా చాలా దయ్యములు వానిలో చొచ్చియుండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పి పాతాళంలోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపింపవద్దని ఆయనను వేడుకొనెను అక్కడ విస్తారమైన పందుల మంద కొండ మీద మేయచుండెను గనుక వాటిలో చొచ్చుటకు తమకు సెలవిమ్మని ఆయనను వేడుకొనగా ఆయన సెలవిచ్చాను అప్పుడు దయ్యములు ఆ మనిషిని విడిచిపోయి పందులలో చొచ్చను గనుక ఆ మంద ప్రపాతము నుండి సరస్సులోనికి వడిగా పరిగెత్తి ఊపిరి తిరగక చచ్చను మేపుచున్నవారు జరిగిన దానిని చూచి పారిపోయి ఆ పట్టణములోనూ గ్రామములలోనూ ఆ సంగతి తెలియజేసిరి జనులు జరిగిన దానిని చూడవెళ్ళి ఏసునొద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుషుడు బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండుట చూచి భయపడిరి అది చూచిన వారు దయ్యములు పట్టిన వాడే దయ్యములు పట్టిన వాడేలాగు స్వస్థత పొందెను జనులకు తెలియజేయగా గెరసినీయుల ప్రాంతములలో నుండి జనులందరూ బహు భయాక్రాంతులైరి గనుక తమ్మును విడిచిపొమ్మని ఆయనను వేడుకొనిరి ఆయన దోణి ఎక్కి తిరిగి వెళ్ళుచుండగా దయ్యములు వదిలిపోయిన మనుషుడు ఆయనతో కూడా తన్ను ఉండనిమ్మని ఆయనను వేడుకొనెను అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేశానో తెలియజేయుమని వానితో చెప్పి వాణిని పంపివేశను వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణమందంతటను ప్రకటించను ప్రకటించెను జన సమూహము ఆయన కొరకు ఎదురు చూచిచుండెను గనుక ఏసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయిరు అని ఒకడు వచ్చి ఏసు పాదముల మీద పడి ఇంచుమించు పన్నెండేండ్ల ఈడుగల తన యొక్కతే కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను ఆయన వెళ్ళుచుండగా జన సమూహములు ఆయన మీద పడుచుండిరి అప్పుడు పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగం గల ఒక స్త్రీ యవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చంగు ముట్టెను వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయను నన్ను ముట్టినది ఎవరని యేసు అడుగగా అందరును మేమెరుగమన్నప్పుడు పేతురు ఏలినవాడ జన సమూహములు కిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు ఎవడో నన్ను ముట్టెను ప్రభావం నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వనకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టెనో వెంటనే తాను ఏలాగు స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను అందుకు ఆయన కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచను సమాధానం గలదానవై పొమ్మని ఆమెతో చెప్పాను ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి వచ్చి నీ కుమార్తె చనిపోయినది బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పాను యేసు ఆ మాట విని భయపడవద్దు నమ్మిక మాత్రం ఉంచుము ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు యోహాను యాకోబు అను వారిని ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరెవరినీ ఆయన లోపలికి రానియలేదు అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనిచుండగా ఆయన వారితో ఏడవద్దు ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పను ఆమె వారు వారి ఆయనను అపహసించిరి అయితే ఆయన ఆమె చెయ్యి ముట్టుకొని ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చను గనుక వెంటనే ఆమె లేచను అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించను ఆమె తల్లిదండ్రులు విస్మయమునొందిరి అంతటా ఆయన జరిగినది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించను